అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఇంతకు ముందు అధికారంలో రాకముందు సోషల్ మీడియాకి అలాగే ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా సంక్షేమం బటన్ నొక్కడం దీని మీదే దృష్టి పెడితే ప్రజలు ఇలాంటి వాళ్ళని ఇగ్నోర్ చేస్తున్నారా?
ఇక్కడ మనం అంచనా వేసేటప్పుడు కరెక్ట్గా ఉండాలండి. చంద్రబాబు గారు అంచనాలో ఫెయిల్యూర్ ఏంటంటే సంక్షేమాలకు దూరం పెట్టడం కాదు, బటన్ నొక్కులకు దూరం పెట్టడం కాదు, బటన్ నొక్కని కేజ్రీవాల్ పక్కన పెట్టారు. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన హామీ ఎవరో తెలుసా? బీజేపీ మనిషికి రెండు వేల వంద ఇస్తానంది.
ఉమ్, బీచ్ అవును.
కేజ్రీవాల్ కరెక్ట్గా నెల ముందు చెప్పాడు ఆ మొక్క,
ఉమ్,
అందువల్ల దెబ్బతిన్నాడు. అదే ఒక ఐదు నెలల ముందు నుంచి కనుక అతను నెలకింత డబ్బులు ఇవ్వగలిగి ఉంటే, ఇప్పుడు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో నెలవారీ డబ్బులు ఇవ్వట్లేదు అక్కడ బీజేపీ ప్రభుత్వాలే కదా,
ఉమ్, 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 అవును అవును అవును
బటన్ ఒక్కడే కదా అక్కడ చేస్తుంది.
అదే కదా. ఉమ్,
దాంతోపాటుగా మహిళలకి ఎంత అని చెప్పేసి ఆ సంక్షేమానికి వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. అక్కడ
ఉమ్, ఉమ్,
ఖర్చు పెడుతున్నారు కాబట్టినే గెలుస్తున్నారు.
ఉమ్,
ఇక్కడ ఇప్పుడు మనం మేమేమి ఇవ్వక్కర్లేదు, లేకపోతే మేము ఇస్తుంది ఎక్కువ అనేటటువంటి అహంకారం దెబ్బతీస్తుంది.
ఉమ్,
కేజ్రీవాల్ అట్లాగే అనుకున్నాడు, మనం స్కూళ్ళు ఇచ్చేసాం, హాస్పిటల్ ఇచ్చేసాం, ఇంకేముందిలే ప్రాబ్లం అనేది.
అవును. ఉమ్,
కానీ వీళ్ళకంటే ఎక్కువ ఇస్తాం, వాళ్ళేమో నీళ్ళు ఇస్తామన్నారు, ప్లస్ ఏది వీళ్ళకి మినరల్ వాటర్ బాటిల్స్ ఇస్తామన్నారు ఇన్ని లీటర్లని, అట్లా గ్యాస్ ఇస్తామన్నారు ఐదు వందల రూపాయల రేంజ్కి, ఫ్రీగా కూడా కొన్ని ఇస్తామన్నారు, అట్లాగే నెలకింత డబ్బులు ఇస్తామన్నారు.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
ఆ హామీలను నమ్మినే గెలిపించారనుకోవచ్చు కదా ఆ లెక్కన.
ఉమ్, అదే కదా. ఉమ్, ఉమ్. హామీలు అయితే ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి ఢిల్లీలో ఆ, కమలం మరొకసారి జెండా.